అంబేద్కర్ విగ్రహాలకు పాలతో శుద్ధి, హైదరాబాద్లో శుభ్రం చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇవాళ జయంతి సందర్భంగా నాంపల్లి నుంచి ట్యాంక్ బండ్ వరకు ర్యాలీ. అంబేద్కర్ 134వ జయంతి పురస్కరించుకొని దేశవ్యాప్తంగా బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. ఆదివారం అంబేద్కర్ విగ్రహాలను శుభ్రం చేసి అలంకరించే కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. చూసినా బీజేపీ ఎంత మెచ్యూరిటీగా ప్రవర్తిస్తున్నదో అర్థం చేసుకోర్రి. యాక్చువల్లీ బీజేపీ ఎజెండా రాముడి ఎజెండా, రామనామాన్ని దేశమంతా విస్తరించాలనేది వాళ్ళ ఆలోచన. హిందుత్వ ఎజెండా మొత్తం కాదు వాళ్ళది, రాముడి ఎజెండానే. అందుకే వాళ్ళు జై శ్రీరామ్ అని మాత్రమే అంటారు, ఇంకా వేరే ఏ దేవుడి పేరు కూడా వాళ్ళు ఉచ్చరించరు. కానీ అలాంటి రాముడి నినాదాన్ని ఎత్తుకొని భారతదేశాన్ని మొత్తం శాసించాలని చూస్తున్న ఇదే బీజేపీ వారు కూడా అంబేద్కర్ గారికి పాలతో శుద్ధి చేసి అంబేద్కర్ జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నారంటే ఎవరి ఓట్ల కోసం అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ దళితుల ఓట్లు కావాలి ఇప్పుడు వాళ్ళకు తెలంగాణలో. ఇక ఇప్పుడు మరి దళితులు కొంచెం బ్యాచ్ ఉన్నది, ఈ బీజేపీ నమ్ముతున్నది భయంకరంగా బ్యాచ్. మరి కషాయం నేను నమ్మినట్టు చేస్తున్నారు ఇక్కడ ఉన్న ఒక బ్యాచ్, దళిత బ్యాచ్. జర్ర మీ మైండ్లు మార్చుకోరు జర, మీ మైండ్లలో బీజేపీ తిష్ట చేసి ఉన్నది, modi గారు తిష్ట చేసి ఉన్నారు. కొంచెం దాన్ని శుభ్రం చేసుకొని కొంత విశాలమైన ఆలోచనలతోటి ఆలోచిస్తే కనుక బీజేపీ చర్యలు కానీ, బీజేపీ పంతా కానీ, బీజేపీ అడుగులు కానీ మీకు అర్థమయ్యే పరిస్థితి లేదు. ఒక్క దళితులే కాకుండా బీసీలు, మన బీసీలు ఎక్కువగా ఈ మన హిందుత్వానికి అడక్ట్ అయి ఉన్నారు కాబట్టి సరే, హిందుత్వంలో మీరు ఉండి ఏ దేవుని మొక్కినా మనకే సమస్య లేదు, సంతోషమే. కానీ దేవుళ్ళ పేరుతోటి దేవుళ్ళ మైకంలో మీరు బీజేపీకి ఓట్లు అయితే కనుక ఈరోజు 100 రూపాయలు ఉన్న పెట్రోల్ మళ్ళీ వచ్చేసరికి 120 రూపాయలు అవుతుంది. అది గమనించుర్రి జర దయచేసి.